దీనిపైన మీ అభిప్రాయము, మీరు చేసింది కరెక్టా రైటా? Hi friends, welcome back to new vlog. నేను షాప్ దగ్గరికి వచ్చేసినాను. టైం వచ్చి ఆరు అవుతుంది. ఎండ ఉన్నప్పుడేమో చెమటలు పడతాయి, ఎండ పోవడమే జరిగి చల్లగా గాలి స్టార్ట్ అయిపోయింది. చలి ఎక్కువ ఉందా ఇంట్లో ఫుల్ షర్ట్ వేసుకొస్తాం కాబట్టి బతికిపోదు ఈరోజు, లేకపోతే అంతే ఇంకా ఈరోజు తీరిపోతుందా. టైం వచ్చి ఐదు అవుతుంది. ఇప్పటికైతే ఏం లేదు వ్యాపారము, చూడాలా. నేను బడా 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 అని వచ్చేసి వీటికి ఒక ఆరు గంటల దాకా బాగానే, ఆరు నుంచి ఏడు మాత్రం గ్యాప్ వచ్చింది. ఏడు నుంచి ఎట్లుంటుందో చూడాలి. నిన్న సిలిండర్ అయిపోయింది, ఇక్కడ సాక్షి ఉన్నాడు. నిన్న సిలిండర్ అయిపోయింది. డెలివరీ బాయ్ చెప్తే ముప్పై రూపాయలు తీసుకున్నాడు, ఇంటి దగ్గర తెచ్చి ఇస్తాడు. ఎలా ముప్పై రూపాయలు నలభై రూపాయలు పోతే పాయలే, పది రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది అంతే కదా అని చెప్పి ఆటోని తెచ్చుకొని పోతే పొద్దు వచ్చి ఎనభై రూపాయలు ఛార్జ్ చేస్తాను, యాభై రూపాయలు ఎక్స్ట్రా అంట. ఏముందంటే ఎమర్జెన్సీ అర్జెంట్. ఈ కాలం మీద న్యాయానికి కాలం మీద వేస్తారు. నేను దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. దీనిపైన మీ అభిప్రాయము, మీరు చేసింది కరెక్టా రైటా? కరెక్టా రైటా? పూజ నో కామెంట్స్. బారా మసాలా అయితే ముప్పై రూపాయలు అడుగుతాం మేము. ఆటో బాడీకి తోలిండేది ఆయన, డీజిల్ వేసిండేది ఆయన, ఆటో ఆయనది, నేను ఎట్లా అడగల?
వద్దులే చిల్లర ఇస్తాం ఎంతో చెప్తే.
వద్దనయ్యా, న్యాయం ఉండాల.
యా.
నా బారా మసాలా ముప్పై రూపాయలు, నువ్వేమన్నా అంటివా?
ఏమన్నా
నేను అంతే, నువ్వెంత బాడిగ అంటే నలభై అంటే నువ్వు తీసుకో, అది నీ ఆటో నీ బాడిగ, ఇది నా బండి నా బారా మసాలా.
రేపు పొద్దున్న నలభై ఐదు అని ఇంకా నలభై రూపాయలు బారా మసాలా అని ఇంకా
నీకు మాత్రం నలభై రూపాయలుగా బారా మసాలా.
నేను యాభై రూపాయలు బాడిగ పోతుంది.
చాంది బోలో మంచి పుడతా బైదన చాలీస్ రూపాయలు అయితే బారా మసాలా బోలో.
ఇదే
इसे एक हफ्ते दिन बल्ला करते तेरह सौ रुपये కరెంట్ బిల్ कया करे
కరెంట్ బిల్లు నువ్వు వాడేదానికి ఆ కరెంట్ బిల్లు వస్తుంది, లేకపోతే నేనేం చేయాలి అక్కడ?
షాప్ అయితే క్లోజ్ చేసేసి పొద్దు మధ్యాహ్నం అయితే లేట్ అయిపోతుందని చెప్పి తినలేదు. చాలా అంటే చాలా ఆకలి అవుతుంది. అటుకే ఒకటి బారా మసాలా తింటే కానీ కొంచెం ఉండి పట్టా కారం ఎక్కువ వేసుకుని తిన్నందుకు ఆకలి తీరలేదు. ఇంట్లో బజ్జీలు ఏమని చెప్పినాను, ఓ తినాలా. ఇంత కష్టకాలాల్లో చెప్పు ఇరిగిపోయింది. ఇంటికైతే బయలుదేరుతున్నాను. మైక్ ఆన్లో ఉందా లేదో అప్పటి నుంచి వాగుతున్నాను. ఓకే ఆన్లో ఉంది, లేకపోతే తలకాయ నొప్పి అయిపోతాను. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చాలా ఇబ్బంది వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే. ఇంటికైతే వచ్చేసినాను. అది ఆటో గురించి చెప్తే కదా, అది వచ్చి బాబా అన్న ఇక్కడ మన దగ్గర ఇంటి దగ్గరికి వచ్చి ఇటు నుంచి మళ్ళీ ఆడ ఇడిసి గ్యాస్ సిలిండర్ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇంటి దగ్గరికి ఇడిసి మళ్ళీ ఈరోజు ఒకటి బాడీకి తోలినాడు. అంతా కలిపి నూరు రూపాయలు ఇచ్చినాడు అంతే. ఆయన ఎక్కువ తీసుకోలేదు, అలా చెప్పినాను అంతే వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. అదే అదే అబ్బో.